Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అలాగైతే వైసీపీకే ఛాన్స్, లోకేష్‌కు prashant kishor వార్నింగ్. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతోంది. మూడు పార్టీల మధ్య సమన్వయం సరిగానే సాగుతోంది. ఐక్యతగా ఉంటూనే ఎవరికి వారు ఎదగాలని మూడు పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నాయి. ముఖ్యంగా బీజేపీ, జనసేన ఏపీలో ఎదిగేందుకు ఇదే సమయం అని భావిస్తున్నాయి. అటు తెలుగుదేశం పార్టీ సైతం బలం పెంచుకునే పనిలో పడింది. ఇంకోవైపు పార్టీలో లోకేష్కు పదోన్నతి కల్పించేందుకు కసరత్తు జరుగుతోంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్తో పాటు పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చేందుకు చంద్రబాబు కసరత్తు చేస్తున్నారని ప్రచారం నడుస్తోంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే మంత్రి లోకేష్ ఢిల్లీ పర్యటనకు వెళ్లడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఆయన వరుసగా కేంద్ర మంత్రులను కలుస్తున్నారు. మరోవైపు రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్తో లోకేష్ సమావేశం కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ప్రకటనలు చేశారు prashant kishor. ఎన్నికలకు నెలల ముందు ఆయన నేరుగా అమరావతికి వచ్చారు. చంద్రబాబుతో సమావేశమయ్యారు. కీలకమైన సూచనలు చేశారు. అయితే అంతకంటే ఆరు నెలల ముందే prashant kishor టీం ఏపీలో రంగంలోకి దిగినట్లుగా తెలుస్తోంది. టీడీపీ వ్యూహకర్త రాబిన్ శర్మ నేతృత్వంలో వారు పనిచేసినట్లు సమాచారం. అయితే ఎన్నికల ముంగిట చంద్రబాబును prashant kishor కలవడం ద్వారా ఒక సెన్సేషన్ క్రియేట్ చేశారు. అదే సమయంలో ఎన్నికల్లో టీడీపీ గెలుపొందుతుందని prashant kishor జోస్యం చెప్పారు. అది ప్రజల్లోకి బాగా వెళ్ళింది. తెలుగుదేశం పార్టీకి ప్రయోజనం చేకూర్చింది. అయితే తాజాగా లోకేష్ ప్రశాంత్ కిషోర్తో సమావేశం కావడం వెనుక అనేక కారణాలు ఉన్నాయని తెలుస్తోంది. ప్రస్తుతం prashant kishor బీహార్ అసెంబ్లీ ఎన్నికలపై ఫోకస్ పెట్టారు. ఈ ఏడాది చివరిలో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఏపీలో గత ఎనిమిది నెలల్లో నెలకొన్న రాజకీయ పరిణామాలు, కూటమి ప్రభుత్వ పాలనపై prashant kishor ఒక రిపోర్టును లోకేష్కు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ప్రభుత్వ వైఫల్యాలతో పాటు అధిగమించాల్సిన అంశాల గురించి అందులో ప్రస్తావించినట్లుగా సమాచారం. ముఖ్యంగా వైసీపీని ఎలా నియంత్రించాలి అనేది prashant kishor ఒక రిపోర్టు రూపంలో ఇచ్చినట్లుగా తెలుస్తోంది. పూర్వాశ్రమంలో వైసీపీకి వ్యూహకర్తగా prashant kishor పనిచేశారు. అందుకే ఆ పార్టీకి ఉన్న బలం, ప్లస్లు, మైనస్లు ప్రశాంత్ కిషోర్కు బాగా తెలుసు. వీటన్నిటిని క్రోడీకరించి ఒక నివేదిక రూపంలో లోకేష్కు ఇచ్చినట్లుగా తెలుస్తోంది. వైసీపీకి ఛాన్స్ ఇస్తే జగన్ దూకుడుగా ముందుకు వెళతారని, అందుకే ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదని prashant kishor లోకేష్కు సూచించినట్లుగా సమాచారం. కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత ప్రారంభమైందని, దానిని ప్రారంభంలోనే నియంత్రించాలని లోకేష్కు prashant kishor సూచించినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా సంక్షేమ పథకాల అమలుపై ఫోకస్ చేయాలని, ఎన్నికల్లో ఇచ్చిన ప్రధాన హామీలను అమలు చేసి చూపాలని prashant kishor తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. అయితే వైసీపీని నియంత్రించేందుకు ఏం చేయాలో కూడా సూచించినట్లుగా సమాచారం. బీహార్ అసెంబ్లీ ఎన్నికలకి ఇంకా సమయం ఉంది. ఎలక్షన్ ఫండింగ్ కోసమే లోకేష్ను prashant kishor కలిసినట్లు ఒక ప్రచారం ఉంది. అయితే ఇది ఉభయ కుశలోపరి సమావేశం అని రాజకీయ వర్గాల్లో ప్రచారం నడుస్తోంది.